Hi friends, welcome to Myra Paravasam part 77. Shaurya బాబుని తీసుకుని వెళ్ళిపోయాక ఇంకా భయంగా అనిపించి వెంటనే యశస్వికి కాల్ చేసింది ఆయా. ఇప్పుడేగా వదిలేసి వచ్చాను, అంతలోనే మళ్ళీ కాల్ చేస్తుందేంటి అనుకుంటూ యశస్వికి కూడా కొంచెం కంగారు అనిపించి వెంటనే లిఫ్ట్ చేసింది. చెప్పు ఆయా అంది. మేడం, బాబుని మీతో ఆ రోజు వచ్చారే, ఆయన తీసుకువెళ్ళారమ్మా ఇప్పుడే అని చెప్పింది. ఎవరు, శౌర్య అని అడిగింది. పేరు తెలియదమ్మా, బాబు కిడ్నాప్ అయిన రోజు మీరిద్దరూ కలిసే వచ్చారు కదా ఒకే కారులో ఆయన అని చెప్పింది ఆయా. శౌర్యకి చూడాలని అనిపించిందేమో, అందుకే బాబు కోసం డే కేర్ సెంటర్కి వెళ్ళి ఉంటాడనుకుని ఆయా దగ్గర మళ్ళీ షో చేయటం ఇష్టం లేక సరే నేను చూసుకుంటానులే అని పెట్టేసింది. శౌర్య ఆఫీసులో నుంచి ఎప్పుడైతే బయటకు వెళ్ళిపోయాడో ఇక ఈ రోజుకి మళ్ళీ ఆఫీస్కి రాడని ఫిక్స్ అయిపోయారు స్టాఫ్ అంతా. కొంతమంది ధైర్యం చేసి, ఏంటి యశస్వి, ఏడీ నీ కొడుకు తీసుకురాలేదా ఆఫీస్కి? హాస్పిటల్కి వచ్చాము బాస్ని చూడ్డానికి, నువ్వు అక్కడే ఉంటావు అనుకున్నాం మేము అని కొంతమంది కావాలనే ఏం చెప్తుందో అన్నట్టు అడిగారు. ఆ రోజు మీనా ఇచ్చిన డోస్కి కొంతమంది నోరు మూసుకున్నారు. తర్వాత సీసీ ఫుటేజ్ కానీ బాస్ చూస్తే తమ ఉద్యోగాలకు ఎక్కడ ఎసరు పెడతాడో అని మరికొంతమంది మాకెందుకు అన్నట్టు ఊరుకున్నారు. కొంతమంది మాత్రం ఆతృత తట్టుకోలేక యశస్వి మీద కచ్చ కొలిది ఏదో విధంగా నోటి దురద తీర్చుకోవటానికి అడిగారు. వాళ్ళల్లో వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారేమో తన గురించి అనుకుంది, కానీ డైరెక్ట్గా తననే అడుగుతారని అనుకోలేదు యశస్వి. ఎదురు తిరిగి సమాధానం చెప్పాలని అనిపించలేదు. తనను కాదన్నట్టు మౌనంగా ఊరుకుంది. అవును యశస్వి, నీకు చూస్తే ఇంకా పెళ్లి కానట్టుంది. నీ కొడుకుని దాచిపెట్టినట్టు మంగళసూత్రాల్ని మట్టెల్ని కూడా దాచిపెట్టావా? ఇంత స్ట్రిక్ట్గా ఉంటావు కదా, ఎలా మోసపోయావు? ఇంతకీ వాడికి తండ్రి ఎవరో నీకు తెలుసా అని అడిగింది ఒక కొలీగ్. అప్పటికీ యశస్వి ఏం మాట్లాడలేదు. మనలాంటిదే యశస్వి కూడా, కాకపోతే ఒక అడుగు ముందుకు వేసింది. ఏక్ బర్సాత్ కీ రాత్ అలా అలా ఏదో జరిగిపోయి ఉంటుంది. బాగా తెలిసి వచ్చేసరికి కొడుకు చేతిలోకి వచ్చాడు, అంతే కదా యశస్వి అంది ఇంకో కొలీగ్ ప్రతిమ. అందరూ ఎగతాళిగా పకపకా నవ్వారు. ఎవ్వరు ఏమన్నా తిరిగి సమాధానం చెప్పే ఉద్దేశం లేదన్నట్టు యశస్వి ఇంకా మౌనంగానే ఉంది. తను ఆఫీస్కి రాలేని ఈ 10 రోజులు సెంటర్ టార్గెట్ అవుతుందని ముందే ఊహించింది యశస్వి. నాకెందుకులే అని ఊరుకున్నవారు కూడా యశస్వి ఏం సమాధానం చెబుతుంది అని వినోదంగా యశస్వి వైపే చూస్తున్నారు. సార్ రాలేనన్ని రోజులు నువ్వు కూడా ఆఫీస్కి రాలేదు, సార్ వచ్చారు నువ్వు వచ్చావు ఆఫీస్కి అంది. మనలాంటి వాళ్ళు మానేస్తే ఇంటిమేషన్ ఇవ్వాలి కానీ యశస్వికి ఆ అవసరం లేదులే అంది ఇంకో కొలీగ్. The great Shaurya గారి పర్సనల్ కదా అని యశస్వి అని నొక్కి పలుకుతూ. ఆ మాటకి యశస్వికి కళ్ళ వెంట నీళ్లు తిరిగాయి. హే, అసలేంటి మీ ప్రాబ్లం, ఎందుకు దాన్ని అలా కెలుకుతారు అందరూ అంది మీనా కోపంగా.
నువ్వు ఊరుకోవమ్మా తల్లి, ఈవిడ గారికి లేని బాధ నీకెందుకు చెప్పు అంది మరొక కొలీగ్. పక్కనే ఉన్న మీనా, చూడు యష్, ఇప్పుడు నువ్వు ఏడిస్తే మరింత లోకువైపోతావు. ఎదుటి వాళ్ళని ఏడిపించడానికే ఇలాంటి మాటలు అంటారు. వాళ్ళ మాటలు పట్టుకుని ఏడ్చావనుకో రోజూ ఏడుస్తూ ఉండాల్సిందే. నీ ధైర్యం అంతా ఏమైపోయింది? ఒక్కొక్కరిని పట్టుకుని దులిపేసేదానివి కదా, మర్చిపోయావా? ఎందుకు ఆలోచిస్తున్నావు ఈ వేస్ట్ ఫెలోస్ గురించి? ఒక్కసారి తిరగబడి చూడు, ఎలా తోక ముడుచుకుంటారో నీకే తెలుస్తుంది. మొన్న నేను ఇచ్చిన డోసు వీళ్ళకి చాలేదు, ఈరోజు కరెక్టైన డోసు నువ్వు ఇచ్చేయి అంది మీనా. మీనా చెప్పింది నిజమే కదా. ఈరోజు అన్నీ తెలిసి వీళ్లే నన్ను పాయింట్అవుట్ చేస్తున్నారు. రేపు మరొక చోటుకి వెళ్ళినా ఇంతే. నాదెప్పుడూ ఒంటరి పోరాటమే కదా. ఇప్పుడు వీళ్ళకి సరైన సమాధానం చెప్పలేకపోతే ఇక ఎప్పటికీ చెప్పలేను నేను అనుకుంది యశస్వి. కళ్ళల్లోకి వచ్చిన నీళ్ళని వెనక్కి పంపేసింది. చేతులు కట్టుకొని తలెత్తి సూటిగా ప్రతిమ కళ్ళల్లోకి చూసింది. అవును ప్రతిమ, నువ్వన్నది కరెక్టే. నాకు పెళ్లి కాలేదు. పెళ్లి కాకుండానే కొడుకుని కన్నాను. వాడిని చూసుకొని ధైర్యంగా బ్రతికేస్తున్నాను. నీకులాగా రోజుకో బాయ్ ఫ్రెండ్ని మార్చడం నాకు రాదు. అవును, ఇంతకీ నువ్వు గత నెలలో 15 రోజులు లీవ్ పెట్టావు కదా. ఇదిగో నీ పక్కనే ఉండి నీ మాటకు తాళం వేస్తుంది కదా నీ ఫ్రెండ్, ఆవిడగారే చెప్పింది నువ్వు అబార్షన్ చేయించుకున్నావని, అందుకే లీవ్ పెట్టావని. మీలా చాటుమాటు పనులు చేయటం నాకు రాదు. మీ అందరి జాతకాలు తెలుసు నాకు. చెప్పమంటారా? శౌర్య గారికి పర్సనల్ అని నొక్కి నొక్కి పలుకుతున్నావు. పోనీ నేను డ్రాప్ అయిపోతాను, నువ్వు పర్సనల్ అవుతావేమో ట్రై చేయి. నన్ను పర్సనల్ అంటున్నావు కదా, పోనీ బాస్కు నీ గురించి ఒక్క మాట చెప్పమంటావా అని తడుముకోకుండా మాటకు మాట తిరిగి ఇచ్చేసి నోరు మూతపడేటట్టు జవాబిస్తున్న యశస్విని చూసి నోళ్లు వెళ్ళబెట్టేశారు ఒక్కొక్కరు. యశస్వి తిరగబడి అన్నేసి మాటలంటుందని ఎవరూ అనుకోలేదు. చూడు ప్రతిమ, ఇప్పుడు నేను అన్నవి నువ్వన్నవి మనిద్దరి పర్సనల్ ఇష్యూస్ అని ఇంకా ఏదో అనబోతూ ఉండగానే ఏం జరుగుతోంది ఇక్కడ? కఠినంగా వినబడిన గొంతు ఎవరిదో అర్థమై అందరికీ గుండె జారింది. వెనక్కి తిరిగి చూసేసరికి బాబుని ఎత్తుకుని శౌర్య నిలబడి ఉన్నాడు. శౌర్య మొహం కోపంతో ఎర్రబడి ఉండటం చూసి వచ్చి చాలాసేపైందని అర్థమైంది అందరికీ. అశోక్ అని గట్టిగా పిలిచాడు. సార్ అంటూ వచ్చి ఎదురుగా నించున్నాడు. ఆఫీసులో చెత్త ఎగిరెగిరి పడుతోంది, వెంటనే క్లియర్ చేసేయ్ అన్నాడు ప్రతిమని కాల్ చేసేలా చూస్తూ. ఓకే సార్ అని ప్రతిమని చూస్తూ నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు అశోక్. శౌర్య భుజం మీద ఉన్న సాత్విక్ అమ్మా అమ్మా అంటుంటే అందరూ చూస్తుండగానే యశస్వి చేతులు చాచడం, శౌర్య బాబుని అందించడం కూడా జరిగిపోయింది. శౌర్య క్యాబిన్లోకి వెళ్లే వరకు వెయిట్ చేసి మీనా చేతులు దులుపుకుంటూ, ఇప్పుడు బాగా సరదా తీరిందా అందరికీ? మీ సస్పెన్షన్ ఆపాలంటే యశస్వి కాళ్ళు పట్టుకోండి. సార్తో చెప్పి మిమ్మల్ని ఎలాగోలా మళ్ళీ ఇదే ఆఫీసులో ఉండేటట్టు రికమెండ్ చేస్తుంది. ఎందుకంటే సార్ పర్సనల్ కదా అంది వెటకారంగా. వదిలే మీనా, వీళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. సార్ ఫోన్ మర్చిపోయారు, అందుకే వెనక్కి వచ్చారు. నేను ఆ విషయం మెన్షన్ చేసేలోపే ఒక్కొక్కరు ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రెచ్చిపోయారు. అయినా ఇది ఒక అందుకు మంచిదేలే, ఇక మీదటైనా నోరు మూసుకొని ఎవరి పని వాళ్ళు చేసుకుంటారు అన్నాడు అశోక్.
సాత్విక్ను ముద్దులాడుతూ, మంచి పని అయింది కదరా కన్నా, ఏది జరిగినా మన మంచికే అంటారు, అందుకే కదా అంది మీనా వాడికి గిలిగింతలు పెడుతూ. వాడు కిలకిలా నవ్వాడు. నవ్వుతున్న వాడి వైపు యశస్వి ఆనందంగా చూస్తుంటే గ్లాస్ డోర్లో నుంచి శౌర్య వాళ్ళిద్దరినీ చూసి హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. కాసేపటి తర్వాత తను రెడీ చేసిన సస్పెన్షన్ లిస్ట్ పట్టుకుని శౌర్య దగ్గరికి వెళ్ళాడు అశోక్. ఆఫీస్ అనుకున్నారా, చేపల మార్కెట్ అనుకున్నారా అశోక్? ఎవరు ఏది పడితే అది మాట్లాడేస్తున్నారు ఇక్కడ. ఎంత ధైర్యం ఉంటే యశస్విని పాయింట్అవుట్ చేస్తారు వీళ్ళందరూ అని కోపంగా అడిగాడు శౌర్య. అశోక్ ఏం మాట్లాడకుండా తలదించుకున్నాడు. అశోక్ తెచ్చిన లిస్టులో ఉన్న ఇద్దరు ముగ్గురు పేర్లు చూసి వెంటనే సైన్ చేసేసి వాళ్ళ బ్యాలెన్స్ సెటిల్ చేసి పంపించేయండి ఇమీడియట్గా అన్నాడు శౌర్య. సైన్ పెట్టేసిన తర్వాత బయటకు వచ్చి యశస్వి చేతిలో ఉన్న బాబుని తీసుకుని ఇంటికి తీసుకువెళ్తున్నాను, సాయంత్రం రాగా తీసుకువస్తుంది వీడిని నీ దగ్గరికి అని చెప్పి నువ్వు కూడా లంచ్ చేసి ట్యాబ్లెట్లు వేసుకో అన్నాడు కావాలనే అందరూ వినాలని. మీనా ముసిముసిగా నవ్వుకుంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తలెత్తి చూసే ధైర్యం కూడా లేకపోయింది యశస్వి వైపు. తీరికగా ఆలోచనలో ఉన్న కొడుకుని చూసి, ఆది మొన్న ఏదో అన్నావురా అని అడిగింది లక్ష్మి. ఏమన్నానమ్మా అని అడిగాడు ఆదిత్య గుర్తులేక. అదేరా పెళ్లి చేసుకుంటానని అన్నావు, ఎవరిని అంటే మళ్ళీ సమాధానం చెప్పలేదు నువ్వు అని అంది. అమ్మా ఈరోజు సాయంత్రం మన ఇంటికి నా ఫ్రెండ్స్ వస్తున్నారు అన్నాడు. నేను అడిగిన దానికి ముందు సమాధానం చెప్పురా అంది లక్ష్మి. చూద్దాంలే, ఆ రోజు ఏదో అన్నానంతే అనేశాడు ఆదిత్య. ఆ రోజు సాయంత్రం ఆదిత్య అన్నట్టుగానే ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఇద్దరూ వచ్చారు. వాళ్ళని పలకరించి లోపలికి తీసుకొచ్చి వీళ్ళెవరు అన్నట్టు చూస్తున్న తల్లిని చూసి, అమ్మ వీడు నా ఫ్రెండ్ వినయ్, ఆ అమ్మాయి వీడి చెల్లెలు అపర్ణ, అమెరికాలో మేం కలిసి ఒకే ఆఫీసులో ఒకే రూమ్లో ఉండేవాళ్ళం అని ఇద్దరినీ పరిచయం చేశాడు. ఇద్దరూ నమస్తే ఆంటీ అని లక్ష్మిని విష్ చేశారు. కూర్చోండమ్మా అని లక్ష్మి వాళ్ళతో పాటు కాసేపు కూర్చొని మాట్లాడింది. కాసేపటి తర్వాత మీరు మాట్లాడుతూ ఉండండి, నేను మళ్ళీ వస్తానని చెప్పి లోపలికి వెళ్ళి వాళ్ళకి కావలసిన స్నాక్స్ డ్రింక్స్ పంపించింది. కొంచెం సేపు అయిన తర్వాత వెళ్ళొస్తామంటూ వాళ్ళు బయలుదేరి లక్ష్మికి చెప్పి వెళ్ళిపోయారు. అప్పుడప్పుడు వస్తుండమని అంది లక్ష్మి. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఆదిత్య లోపలికి వచ్చి, అమ్మా ఇలా కూర్చో, నీతో మాట్లాడాలి అన్నాడు. ఆ అమ్మాయి ఎలా ఉంది చెప్పు అని అడిగాడు. ఆ అమ్మాయికి ఏమిరా, లక్ష్మీదేవిలా ఉంది, అయినా ఎందుకు అడుగుతున్నావు అంది అనుమానంగా. నువ్వు ఉదయం అడిగావు కదా పెళ్లి చేసుకుంటానన్నావు ఎవరిని అని, ఆ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను. వాళ్ళది కూడా వైజాగే, ఇక్కడే ఉంటారు. చెప్పాను కదా మేము ముగ్గురం యూఎస్లో ఒకే చోట ఉండేవాళ్ళం, ఒకే చోట వర్క్ చేసేవాళ్ళమని అన్నాడు. అంత చదువుకొని అమెరికాలో ఉండొచ్చిన అమ్మాయి నీతో పాటు ఈ పల్లెటూరులో ఉంటుందా? నిన్ను తీసుకుని మళ్ళీ యూఎస్ వెళ్ళిపోతుందేమోరా అంది బెంగగా. లేదమ్మా, నేను ముందే చెప్పాను, నేను కావాలంటే నాతో పాటు ఈ ఊర్లోనే ఇక్కడే ఉండిపోవాలని చెప్పాను. ఈ ఊరు దాటి రానని ముందే చెప్పేశాను వాళ్ళకి.
అన్నిటికీ ఒప్పుకుంది అన్నాడు ఆదిత్య. అంటే ముందే మాట్లాడేసుకున్నావా అన్ని విషయాలు అని అడిగింది లక్ష్మి. ఆ అమ్మాయికి నేనంటే చాలా ఇష్టం. నన్ను ప్రేమిస్తున్నానని పెళ్లి చేసుకుందామని చాలా రోజులుగా వెంటపడుతోంది. కాదనటానికి నాకు కూడా ఏం కారణం కనిపించలేదు. అందుకే నేను ఒప్పుకున్నాను. నీకు నచ్చితే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను అన్నాడు. లక్ష్మి మొహం చిన్నపోయింది. చిన్నప్పటి నుంచి ఈ ఇంటికి మన బంగారం తప్ప మరొక అమ్మాయి కోడలుగా వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదురా. ఏంటో జరగకూడనివన్నీ జరిగిపోయాయి. అది చిన్నపిల్ల, నీ చేయి పట్టుకొని నడక నేర్చుకుంది. తెలుసో తెలియకో తప్పు చేసిందనుకుని నువ్వు క్షమించకూడదా అంది కొడుకుని. లేదమ్మా, నేను అపర్ణనే చేసుకోవాలని అనుకుంటున్నాను. ఈ విషయంలో ఇక వేరే నిర్ణయం అంటూ ఏం లేదు అన్నాడు ఆదిత్య. కొడుకు అంత ఖచ్చితంగా చెప్తుంటే ఆ నిర్ణయం తిరుగులేదని అర్థమైంది లక్ష్మికి. మరొక్కసారి బంగారం గురించి ఆలోచించరా అంది బ్రతిమలాడినట్టు. తల్లి మనసులో బాధ గ్రహించినట్టు అమ్మ ఒళ్ళో తలదాచుకున్నాడు ఆదిత్య. చాలాసేపు మాట్లాడాడు. తర్వాత ఇప్పుడు చెప్పు, నువ్వేం చేయమంటే అది చేస్తాను అన్నాడు. ఇంకేం మాట్లాడలేదు లక్ష్మి. నీ ఇష్టంరా, నీ సంతోషమే నా సంతోషం నాన్న అంది. కానీ మనసులో మాత్రం మన బంగారం ఎప్పటికీ ఈ ఇంటికి ఇక రాదన్నమాట ఇక అనుకుంది. నువ్వు పెళ్లి చేసుకుంటే అది ఏ మొహం పెట్టుకుని వస్తుందిరా, దేవుడు ఎవరికి ఏం రాసి పెట్టాడో అంతా పైవాడి దయ అని అనుకుంది బాధగా. వినయ్ తల్లిదండ్రులు గౌరీ సూర్యం ఇద్దరూ కొడుకు వినయ్ని తీసుకుని సీతానగరం వచ్చారు 2 రోజుల తర్వాత. పలకరింపులు మర్యాదలు అయ్యాక ఆ అమ్మాయి అపర్ణని మీ ఆదిత్యకి ఇచ్చి పెళ్లి చేయటానికి మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మీ నిర్ణయం కూడా తెలుసుకోవాలని వచ్చాం అన్నాడు సూర్యం. ఆదిత్య లక్ష్మి ముందే అన్ని విషయాలు మాట్లాడుకోవటంతో ఇక అడ్డు చెప్పడానికి ఏమీ లేదని అనిపించింది లక్ష్మికి కూడా. చూడండి, అబ్బాయిని వదిలి దూరంగా నేను ఉండలేను, మీ అమ్మాయి ఇక్కడే ఉండాలి, అలా అయితేనే ఈ పెళ్లికి నేను ఇష్టపడతాను అని ఖచ్చితంగా తన నిర్ణయాన్ని చెప్పింది లక్ష్మి. పిల్లలిద్దరూ కళ్ల ముందు ఉండటమే మాకు కూడా కావాలి చెల్లమ్మ, ఈ విషయంలో మీరు మరోలా భావించాల్సిన అవసరం లేదు, మీ మాటే నా మాట అన్నాడు సూర్యం. సరే అయితే మంచి రోజు చూసి ముహూర్తాలు నిర్ణయించుకుందాం అంది అపర్ణ తల్లి గౌరీ. చూడండి, తాంబూలాలని ఎంగేజ్మెంట్ అని ఇన్నిసార్లు తిరగటం ఎందుకు, ఒకేసారి పెళ్లి పెట్టుకుందాం. మా ఇంట్లో కూడా మాతో వచ్చేవాళ్ళు చూసేవాళ్ళు ఎవ్వరూ లేరు, ఉన్న కొద్దిమంది బంధువులు పెళ్లి రోజుకు వచ్చేవాళ్లే అంతా, కాబట్టి డైరెక్ట్గా ముహూర్తాలు పెట్టేసుకుందాం అంది లక్ష్మి. ఆ మాటకి సరే అనేశారు అపర్ణ తల్లిదండ్రులిద్దరూ. మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టుకుందామని చెప్పి వెళ్ళిపోయారు. ఆ రోజంతా లక్ష్మికి మనసేం బాగాలేదు. అమ్మమ్మ అని తన వెనకే తిరిగే తన బంగారం పూర్తిగా దూరమైపోతుంది. మనసులో ఎక్కడో ఉన్న చిన్న ఆశ కూడా ఆరిపోయింది. కళ్ళల్లో నీటితడి చేరి ఉండి గుండె పట్టేసినట్టు అనిపించింది లక్ష్మికి. నా చేతుల్లో ఏం లేదు తండ్రి, అంతా నీదే భారం అనుకుంది దేవుణ్ణి తలుచుకొని. తల్లి మౌనం ఎందుకో అర్థమైంది కానీ ఏమీ అనలేదు ఆదిత్య. తర్వాత మంచి రోజు చూసుకుని అపర్ణ తల్లిదండ్రులు ఇద్దరూ సీతానగరం వచ్చారు. పంతులు గారిని పిలిచి ముహూర్తాలు చూడమని చెప్పేశారు కూడా. హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్ నచ్చితే కనుక లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. నెక్స్ట్ అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి.